ఈ రోజు మీకు ఇక్కడ అమ్మవారిని పెట్టమని ఎవరండి చెప్పింది? బోనాలు చేయమని లక్షల మంది ఎలా వస్తున్నారండి? మమ్మల్ని చూడ్డానికి వస్తారండి. మేము అమ్మవారికి ఇష్టంగా, మాకేం పని పాటలు లేవా? సాంప్రదాయ సంస్కృతులని కాపాడుతున్నాం. ఐదేళ్ళు ఉంటారేమో, పదేళ్ళు ఉంటారేమో, ఇరవై నాలుగేళ్ళు ఇరవై ఆరేళ్లుగా నేను బోనాన్ని తెస్తున్నాను. ఎప్పుడు కూడా ఈ విధంగా గతంలో ఒకసారి ఇలా జరిగింది. నేను చాలా మనస్తృప్తి, నేను చాలా మనసు మనసు బాధపడుతున్నాను. నేను అసలు ఇన్నేళ్లలో ఎప్పుడు కూడా నేను ఇంత అవమానం అవమానం చెందలేదు. నన్ను ఎక్కడ పడితే అక్కడ పెట్టి తోసేశారు. బోనాలు తెస్తుంటే బోనం ఎత్తుకున్నారని కూడా చూడకుండా నన్ను ఇక్కడ పెట్టుకొని ఇలా నెట్టేశారు పోలీసు వాళ్ళని. ఇదా మీరు తెచ్చుకున్న తెలంగాణ? సిగ్గు లేదా మీకు? Shame on the government. Telangana మనం తెచ్చుకుంది బంగారు తెలంగాణ అని బంగారు బోనాలు చేస్తున్నారు. బంగారు మీరు ఎంపీలు ఎమ్మెల్యేలు రావడానికి అమ్మవారిని పెట్టింది. అలా చెప్తే మేము రాము టెంపుల్కి. మా ఇంట్లో కూడా దేవుడు ఉంటాడు, మేము దేవుడు పూజ చేసుకుంటాం. కానీ ఇదేంటండి దౌర్జన్యంగా ఇంతమంది? ఒక్కసారి చూడండి, పది పదిహేను కిలోల బరువును మోస్తూ వాళ్ళకి ఎన్ని గంటలు ఆగాలండి బోనాలు ఎత్తుకొని. See, this is too much. ఇది చాలా అన్యాయం. అమ్మవారి మాంకాలమ్మ ఈ ఈ గడ్డకు ఆడపడుచు ఆడపడుచు బాధపడ్డ ఒక శివశక్తి, ఒక జోగుదాన్ని నేను బాగుపడ్డా మీ గవర్నమెంట్కి మంచిది కాదు. Shame on you government. And government ఖచ్చితంగా పడిపోతుంది.
చేసేసారు, అదే సార్ ఇదే సార్ అని అంటున్నారు. ముఖ్యమంత్రి గారు, గతంలో ప్రభుత్వాలు నడిపించేది రాజు బాగుండాలని మేము చేస్తాం. మేము ఒక జోగిని, ఒక అమ్మవారి మీద కళ్యాణం చేసుకొని వచ్చే వాళ్ళము. మాకు ప్రయారిటీ ఇవ్వకపోతే నిజంగా ప్రభుత్వాలు ఉంటాయి పోతాయి. నేను చంద్రబాబు నాయుడు గారు, వైఎస్ఆర్ గారు, రాజశేఖర రెడ్డి గారు నుంచి చూశాను. ఇప్పుడు మీరు వచ్చారు. వస్తున్నాయి పోతుంటాయి, కానీ మేము మాత్రం శాశ్వతం. అంటే మా ఊపిరి ఉన్నంత వరకు మేము శాశ్వతం అనట్లేదు, కానీ మా ఊపిరి ఉన్నంత వరకు ఈ సేవ, ఈ అమ్మవారిని ఇలా అలంకరించుకొని ఈ రోజుకి ముప్పై రెండు ఏళ్ళు నేను అమ్మవారిని కళ్యాణం చేసుకుని, కళ్యాణం అయిపోయింది, నేను ఇక్కడికి వచ్చా. ఏంటండి మీరు చేస్తున్నది?
మీరు లేకుండా మొదటిసారి అయింది.
శివశక్తులకు ప్ర నేను లేకు అదే నేను అంటున్నా, ఫార్టీ ఫైవ్ మినిట్స్ నుంచి నన్ను తిప్పుతూ ఉన్నారు పోలీసు వాళ్ళు. నిజంగా గవర్నమెంట్ ఫ్లాప్ అయిందని చెప్పాలి, ఫ్లాప్ అయిందనే చెప్పాలి ఉత్సవాలు చేయడంలో.
మీరు ట్రాఫిక్ లో చిక్కిపోయారా? ట్రాఫిక్ లో ఆగిపోయారా? ఇక్కడ ఆగిపోయారా?
నేను మంత్రి గారికి, కొండా సురేఖ గారికి మెమరాండం ఇచ్చాను. మీరు మీరు కమిటీ వేయండి, శివశక్తుల కమిటీ అన్న వేయండి అని అంటే మిమ్మల్ని కమిటీలో తీసుకు ఏమంటారో ఏమో అని అంటారు. మంత్రి గారు వచ్చి ఒక కమిటీ వేయమని అడిగినప్పుడు వీలైతే వేయాలి, లేకపోతే అట్లీస్ట్ మా మా నీడ్స్ ఏంటో చూడాలి. ఇక్కడ వచ్చేది సెవెంటీ పర్సెంట్ శివశక్తులే వస్తారు. మీరు అందరు చూడండి, సెవెంటీ పర్సెంట్ ఆఫ్ శివశక్తులు ఉంటారు. మేము అమ్మవారిని ఒంట్లో ఆవహించుకొని చెప్పి పిల్లలు పుడతారు, అక్కడికి వెళ్ళండి, ఆ నీళ్లు తాగండి, నీళ్లలో స్నానం చేయండి, గజ్జి తామర లాంటివి అమ్మవారి పలకలైతాయి, అవన్నీ తగ్గుతాయని మేం ప్రచార సారథులుగా ఒక ముప్పై ముప్పై ఐదేళ్ల నుంచి మేము ఇట్లా ఉన్నాం. మీరు మాకు ఇచ్చే గౌరవం ఇదా? ఇదా మీరు మాకు ఇచ్చే
మిమ్మల్ని పోలీసు వాళ్ళు ఆపారా లేకపోతే ట్రాఫిక్ ఆగిపోయిందా మీకు? చెప్పండి, ఏమన్నారు అసలు పోలీస్ వాళ్ళు మీకు ఏమని స్పందించారు?
పోలీస్ వాళ్ళే, ట్రాఫిక్ లేనే లేదు, వీడియోస్ కూడా ఉన్నాయి. పోలీస్ వాళ్ళు ఇక్కడ కాదు, మాకు ఇక్కడ లేదు, మీరు అటు వెళ్ళాలి, అటంటే అటు వచ్చాం, అటంటే అక్కడ ఆపేశారు, మళ్ళీ ఇటు వచ్చారు. తిరుగుతూనే ఉన్నాను ఫార్టీ ఫైవ్ మినిట్స్ నుంచి కళ్యాణం అయిపోయిందని తెలిసింది. బాధ అనిపిస్తుంది ప్రతిసారి నేను గొడవ పడడం గొడవ పడడమే అనిపిస్తుంది. మీ అందరికి ఏమనిపిస్తుంది అంటే నేనేదో పబ్లిసిటీ, నన్ను లాస్ట్ ఇయర్ మరి బాగానే చేశారు కదా ఉత్సవాలు, బాగానే వచ్చాం కదా, మరి గత ప్రభుత్వం అన్నా అట్లీస్ట్ ఆ ఇనిషియేట్ తీసుకుంది. ఏం జరిగినా వీళ్ళందరికీ తెలుసు. ఇప్పుడు మాట్లాడుతున్న ఇప్పుడు మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ వాళ్ళందరికీ తెలుసు నా గతంలో ఏం జరిగిందో, ప్రభుత్వం విషయంలో నేను ఎలా ఫైర్ ఫైర్ అయ్యాను. ఇప్పుడు కూడా మళ్ళీ మీరు అదే చేస్తున్నారు.
ఇది ఎవరి లోపం అయి ఉంటది?
నేను ఒక్కటే చెప్తున్నాను, గవర్నమెంట్ లోపమేనండి. గవర్నమెంట్ కదా నడిపిస్తున్నది. ఎండోమెంట్ గవర్నమెంట్ లో లేదా? ఎండోమెంట్ ఈ ఇంక్లూడెడ్ ఇన్ గవర్నమెంట్. ఎండోమెంట్ తీసేసేయండి, తీసేయండి ఎండోమెంట్.